ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మనం ఈరోజు ఈ వీడియోలో rameshwaram గురించి తెలుసుకుందాం. rameshwaram ramanathaswamy వారి ఆలయం. ఈ ఆలయం తమిళనాడు రాష్ట్రంలో ఉంది. ఈ ఆలయం 12 జ్యోతిర్లింగాలలో ఒకటి. ఈ ఆలయంలో పరమేశ్వరుణ్ణి స్వయంగా రాముల వారు ప్రతిష్ఠించినట్లుగా మనకు పురాణాల్లో చెప్పబడుతుంది. ఈ ఆలయాన్ని గురించి, ఈ ఆలయానికి సంబంధించిన విశేషాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం రావణాసురుని సంహరించుటకు రాముల వారు ఇక్కడి నుంచి వారధి నిర్మించి రావణాసురుణ్ణి వానర సైన్యంతో సంహరించిన సంగతి మనందరికీ తెలిసిన విషయమే. ఇలా సంహరించిన తర్వాత సీతాదేవి సమేతంగా రాముల వారు ఈ వారధి మీదుగా rameshwaram చేరుకున్నారు. అప్పుడు రాముల వారు తనకంటుకున్న బ్రహ్మహత్యా పాతకాన్ని నిర్మూలించడం కోసం ఏదైనా ఉపాయం చెప్పమని కోరారట. అప్పుడు అక్కడ వాళ్ళంతా శివలింగాన్ని ప్రతిష్ఠించమని చెప్పారట రాముల వారికి. శివలింగం ప్రతిష్ఠించడానికి కైలాసానికి వెళ్ళి శివలింగాన్ని తీసుకురమని హనుమంతుల వారిని రాముల వారు కైలాసానికి పంపారట. ఈ లోపుగా సమయం అయిపోతుండడం వల్ల రాముల వారి భార్య అయిన సీతాదేవి ఒక చిన్న శివలింగాన్ని అక్కడ మట్టితో తయారు చేసి రాముల వారిని ప్రతిష్ఠించమని ఇచ్చిందట. అలా రాముల వారు ఆ శివలింగానికి పూజలు చేసి ప్రతిష్ఠించుతుండగా హనుమంతుల వారు శివలింగాన్ని తీసుకొని వచ్చారట. అది చూసిన హనుమంతుడు నేను తెచ్చిన శివలింగానికి పూజలు జరగవని ఆ లింగాన్ని విసిరివేయబోయాడట. అప్పుడు సాక్షాత్తు శివుడు ప్రసన్నమయ్యి హనుమంతుల వారు తెచ్చిన శివలింగానికే ముందుగా ధూపదీప నైవేద్యాలు జరిగిన తర్వాతనే గర్భగుడిలో ఉన్న ramanathaswamy వారికి పూజ కార్యక్రమాలు జరుగుతాయని సాక్షాత్తు శివుడు వరమిచ్చాడట. అందుకే ఇప్పటికీ కూడా ముందుగా హనుమంతుల వారు తెచ్చిన శివలింగానికి పూజలు అయిన తర్వాతనే లోపల ఉన్న ramanathaswamy వారికి పూజలు జరిపిస్తారట పండితులు. ఇలా ఈ rameswaram ఆలయంలో మాత్రమే మనకి రెండు శివలింగాలు, అంటే హనుమంతుల వారు తెచ్చిన శివలింగం తర్వాత రాముల వారు ప్రతిష్ఠించిన శివలింగాన్ని మనం దర్శనం చేసుకోవచ్చు. ఈ ఒక్క jyotirlingamలో మాత్రమే మనకి రెండు శివలింగాలను చూసే అవకాశం కలుగుతుంది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అందరికీ ఆ ramanathaswamy వారి యొక్క అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః, హర హర మహాదేవ.